Welcome to ArunaCreations. అందరికి నమస్తే అండి. అందరు బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చేసి దోసకాయ పప్పు. దోసకాయ పప్పు చేయడానికి ముందుగా పప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి 2 కట్ చేసుకుని వేసుకోవాలి. కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పెద్ద గ్లాసు వాటర్ పోసుకోవాలి. టీ స్పూను ఆయిల్ వేసుకొని మెత్తగా పప్పు ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా రుబ్బి పక్కకు పెట్టుకొని పప్పుకి పోపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా ఇంగు వేసుకొని అంత కలిసేలా కలుపుకొని రుబ్బుకొని వేడి చేసుకున్నటువంటి పప్పులో ఈ యొక్క పోపు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది పప్పు. ఈ విధంగా చేసుకుంటే మీకు ఈ పప్పు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.